Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఒక వెరైటీ పచ్చడి అయితే చూపించబోతున్నాను. మా మమ్మీ చేసింది, చాలా బాగుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇదైతే బీరకాయతో చేస్తారు. మనం బీరకాయతోని పప్పు ఫ్రైలు కాకుండా వెరైటీగా ఇలా చేసుకోండి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా పావు కిలో బీరకాయలను చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆనియన్, స్పైసీనెస్ తగినంత మిరపకాయలు, చింతపండు నిమ్మకాయ సైజు అంత తీసుకోవాలి. 3 టమాటాలను చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బనాన్ని పెట్టుకొని అందులో కాస్త oil 3 or 4 tablespoon oil పోసుకొని బీరకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, చింతపండు, కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి మగ్గాలి, ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. వీటిని మెత్తబడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగు అంటుపోతుంది. చూడండి, మగ్గాలి. చాలా చాలా తక్కువ పదార్థాలు అయితే వాడాము, సింపుల్గా అయిపోతుంది. ఇలా అయితే మగ్గాలి. టమాటాలు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీలో అయితే జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాము. ఇప్పుడు చల్లారిన బీరకాయ మిశ్రమం అయితే వేస్తున్నాము మిక్సీ పట్టుకోవడానికి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మేము కూడా టేస్ట్ చేసాము, మా మమ్మీ చేసింది చాలా చాలా బాగుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, చూసారా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే మనం పచ్చి కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనం ముందుగా ఆయిల్లో కూడా కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు కూడా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీరతోని పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకోవాలి కొత్తిమీరను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో 3 or 4 tablespoon oil పోసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక అందులో పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఈ పోపు గింజలు చిటపటలాడాక అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అందులో వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై కావాలి, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని, బీరకాయ మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలిసేలాగా కలుపుకోవాలి పోపు అంతా. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ బీరకాయ పచ్చడిని ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీకి దోశకు కూడా వేడి వేడి అన్నంలో అయితే చెప్పనక్కర్లేదండి, అదిరిపోతుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బీరకాయలతో పప్పులు ఫ్రైలు కాకుండా కొత్తగా ఇలా వెరైటీగా ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.